భువనగిరి అభ్యర్థి జహంగీర్ గారికి వామపక్షాలు బలపరిచిన అభ్యర్థి జహంగీర్ గారు మా All India Forward Bloc Party ఆయనకు మద్దతు ఇస్తూ పేద ప్రజల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అటువంటి ఆ పార్లమెంటులో కార్మిక, కర్షక, రైతు కూలీల పక్షాన ఓ వ్యక్తి పార్లమెంటులో ఉండి మన కోసం పోరాటం చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఆయనకు అందరూ కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఇవాళ మతోద్వాదమైన సంబంధించిన బీజేపీ, కాంగ్రెస్ పార్టీలను ఓడించి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి జహంగీర్ గారిని మీ అమూల్యమైన వాడు ఓటు వేసి వారి మెజార్టీతో గెలిపించి పార్లమెంటులో పేద ప్రజల గొంతును వినిపించాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు కొమరవెల్లి, మద్దూరు, దూల్మిట్ట, చేర్యాల, చేర్యాల టౌన్ ఈ గ్రామాల నుంచి చాలా పెద్ద ఎత్తున జనం నామినేషన్ కార్యక్రమానికి పోవడం జరుగుతుంది. సిపిఎం అభ్యర్థి అయినటువంటి కామ్రేడు జహంగీర్ గారిని గెలిపించాలని చేర్యాల ప్రాంత ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. సుదీర్ఘకాలం పాటు ప్రజా ఉద్యమాలలో ఉండి ప్రజల తరపున పోరాడుతున్నటువంటి కామ్రేడు జహంగీర్ గారు, జహంగీరు చిన్నతనం నుంచే ఎర్రజెండాను నమ్ముకొని పేద ప్రజలు నమ్ముకొని పనిచేస్తున్నటువంటి కామ్రేడుకు ఇవాళ సిపిఎం పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. కామ్రేడు జహంగీర్ గారి సుత్తే కొడవలి నక్షత్రం గుర్తు మీద ఈ చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఓట్లు వేసి అత్యధిక మెజారిటీ తోటి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.